హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ మసాలా వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇది వేడివేడి అన్నంతో రైస్, చపాతీ, జొన్న రొట్టెలకైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూసేయండి వీడియో అయితే. ముందుగా ఇక్కడ నేను తెల్ల వంకాయని తీసుకున్నాను. ఇక్కడ ఇవి పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఇలా నీళ్ళల్లో వేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరిని కొంచెము వేగే వరకు వేయించుకోండి. వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఇవి కూడా వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా తెల్ల నువ్వులను వేసుకొని వేయించుకోండి. ఇవి చిటపట్లు ఆడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక 2 to 4 table spoon దాకా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు అనేది యాడ్ చేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోండి. చిటపట్లాడిన తర్వాత ఒక 2 రెమ్మల దాకా పచ్చి కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. వేయించుకున్న తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత పసుపు కూడా వేసి పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయలను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని కొద్దిగా 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు అనేది వేసుకోండి. ఇవి నల్లగా కాకుండా ఉండడం కోసము, అందులో తొందరగా అనేది ఉడికిపోతాయి. మూత పెట్టి 5 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూసి తీసి కలుపుతూ వేయించుకుంటూ ఉంటే అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఇవి ఉడికేలోపు మనము వేయించి పక్కన పెట్టుకున్న వీటిని మిక్సీ పట్టుకుందాము. ముందుగా ప్లేట్లో వేయించి పక్కన పెట్టుకున్న వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని 4 లవంగాలు, కొద్దిగా చిన్న చెక్క, దాల్చిన చెక్క వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, మీ టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు వంకాయలు కూడా ఉడికిపోయి ఉంటాయి. చూడండి, పూర్తిగా దగ్గరగా ఉడకాల్సిన అవసరం లేదు. 70 to 80% ఉడికిపోతే ఉడికించుకుంటే సరిపోతుంది. పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. పూర్తిగా ఉడికిపోతే తినడానికి అంత బాగోదు. తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ కారాన్ని కూడా అంతా వేసి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 అంటే 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగుందో అసలు కర్రీ. ఇది వేడివేడి అన్నంతో చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమే. ఇది వేడివేడి అన్నంతోనే కాదు, చపాతీ, రోటీ, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.